నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
rangareddy జిల్లా శేరిలింగంపల్లి సైబరాబాద్ పోలీసులు దొంగిలించబడిన పోగొట్టుకున్న 1061 విలువైన మొబైల్ ఫోన్లను సైబరాబాద్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. 45 రోజుల్లో 3.20 కోట్లు మొబైల్ ఫోన్లు సంబంధిత యజమానులకు అందజేయబడ్డాయని సైబరాబాద్ పోలీసులు తెలిపారు. డీసీపీ క్రైమ్స్ ఏ ముత్యం రెడ్డి మొబైల్ రికవరీలో సైబరాబాద్ పోలీసుల ప్రయత్నాలను అభినందించారు. డీసీపీ క్రైమ్స్ నాయకత్వంలో గణనీయమైన పురోగతిలో ముత్యం రెడ్డి సైబరాబాద్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్లోని 5 జోన్లు 9వ దశ రికవరీ ఆపరేషన్లో భాగంగా 1061 దొంగిలించబడిన పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను విజయవంతంగా రికవరీ చేశారు. గత 45 రోజుల్లో మొత్తం 1061 మొబైల్ ఫోన్లు సుమారు 3.20 కోట్ల రూపాయల విలువైనవి రికవరీ చేయబడ్డాయన్నారు. Central equipment identity register portal గురువారం సైబరాబాద్ పోలీస్ కమిషనర్ ఆఫీస్ లాన్లో జరిగిన కార్యక్రమంలో పరికరాలను అధికారికంగా వాటి యజమానులకు అందజేశారు. ఈ సందర్భంగా డీసీపీ క్రైమ్స్ ఏ ముత్యం రెడ్డి మాట్లాడుతూ మండలాల వారీగా రికవరీ వివరాలు మీడియాకు తెలిపారు.
మీ అందరికీ ముందుగా ఫోన్లు ఎవరైతే రిసీవ్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్, మీ ఫోన్లు మీకు దొరికినందుకు. ఇప్పుడే చెప్పినట్టు ఫోన్ వాల్యూ 10,000 కానివ్వండి, లక్ష కానివ్వండి, 10,000 కొనుక్కునే అతని స్తోమత ప్రకారం అతను కొనుక్కుంటాడు, అదే ఆనందం అతనికి ఉంటుంది. 1,00,000 రూపాయలు పెట్టి కొనుక్కున్న అతనికి అదే ఆనందం ఉంటుంది. ఈరోజు మీ ఫోన్లు తీసుకొని ఒక హాఫ్ డే మీరు ఒక సగం దినం మీరు టైం స్పెండ్ చేసి ఇక్కడికి వచ్చిర్రు. అట్లే చాలామంది మంచి మంచి మీ అనుభవాల్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా అందరు చెప్పారు. అట్లే అదే రకంగా మా పోలీస్ ఆఫీసర్ కూడా చెప్పారు. ఇప్పుడు లేటెస్ట్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మీ ఫోన్ పోగానే మీ ఫోన్లో ఉన్న అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇప్పుడు ఒకరు చెప్పారు 2 లక్షల రూపాయలు పోయినాయి అని చెప్పేసి. మీ ఫోన్ వాల్యూ 10,000 అయినా మీకు పోయే 1,00,000 రూపాయలు పోవచ్చు, మీ అకౌంట్లో ఉన్న దాన్ని బట్టి 50,000 పోవచ్చు. ఈ విషయంలో కూడా మీరు కొంత జాగ్రత్త తీసుకోవాలి. అట్లే ఈరోజు ఎన్ని ఫోన్లు 1061 ఫోన్లు రికవరీ చేయడం అంత ఈజీ కాదు. మీరు అనుకున్నంతగా మీరు ఒక కంప్లైంట్ ఇస్తారు, ఆ పోర్టల్ ఎంట్రీ పెడతారు, అంతవరకు మీ పని. కానీ ఈ ఫోన్ ఎక్కడో వైజాగ్లో ఉండొచ్చు, ఎక్కడో బెంగళూరులో ఉండొచ్చు. మీ కొన్న ఫోను వాడుతూ ఉంటే అతనికి ఫోన్ చేయాలి, ఆయనకు మంచిగా చెప్పాలి, ఈ ఫోన్ మీ దొంగ ఫోను, మీ మీద కేసు అవుతుంది, మీరు తెచ్చియాలి. ఒక్కొక్కరు కొన్ని కోఆపరేట్ చేయరు, చేయకపోతే 10 సార్లు ఫోన్ చేయాల్సి వస్తుంది. అట్లా ఆ ఫోన్లో రికవర్ చేయడానికి చాలా టైం పడుతుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.